అందరికీ శుభోదయం. ఈరోజు మనం Pulsar బైక్ రమణ, ఉత్తరాంధ్రవాసి, విజయనగరం వాస్తవ్యుడు, యువకుడు అయినటువంటి జానపద కళాకారుడి తాలూకా Pulsar బైక్ రమణ గారి జీవిత చరిత్రను ప్రశంస రూపంలో రాయబోతున్నా, మీకు వినిపించబోతున్నా. ఇది Pulsar బైక్ రమణ గారి అభిమానులు ఎవరైనా సరే ఆలకించి కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేస్తారని, అలాంటి వీడియోస్ మరిన్ని ముందుకు వెళ్ళడానికి మీ ఆశీర్వాదం నాకు ఇస్తారని మనవి చేస్తూ, ముందుగా మనం చేసింది చాలా చిన్నది, కానీ మనం చేయాల్సింది ఇంకా చాలా ఉన్నది. అందుకే నేనున్నది ఉంటున్నది అని ఎప్పుడూ మనసులో మదన పడుతూ, మనిషిగా గర్వపడుతూ, దేవుడా నాకు న్యాయం చేయి, పది మందికి నా సాయాన్ని, దానికోసమైనా నన్ను మోయ్ అని నిత్యం దేవుణ్ణి ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ, చేసే పనిలో ఆసక్తి లేకపోయినా ఎలాగైనా స్వశక్తిగా ఎదగాలని, స్వయం కృషిగా బ్రతకాలని ఆలోచనతో, ఆవేదనతో తన నమ్ముకున్న చదువుకు సంస్కారంగా నమస్కారం పెట్టి భవిష్యత్తుకు ఆస్కారం కోసం ఆవులు కాస్తూ, వ్యవసాయం చేస్తూ, కుటుంబానికి చేదోడు వాదోడుగా నిలుస్తూ, నిలదొక్కుంటూ, ఇంకేదో కావాలి, మరేదో చెయ్యాలి మన ఆర్థిక పరిస్థితికి అని అంచనా వేసే సమయంలో కోల్ మైనింగ్లో మైండ్ పెట్టి రామగుండం అనే ప్రాంతంలో పొక్లైన్ ఆపరేటర్గా పొక్లైన్ ఆపరేటర్గా వందల జీతానికి అడుగుపెట్టి అంచెలంచెలుగా కష్టపడి కష్టాన్ని తగ్గ ఫలితం తీసుకుంటున్న తరుణంలో నెల జీతం కన్నా తన నేలకు తనకు గుర్తింపు రావాలి, చిరకాలం గుర్తుండిపోయే పని చెయ్యాలని కసితో కృషిగా సమయం సందర్భం దొరికినప్పుడు భక్తితో కూడిన శక్తివంతమైన భవానీ భజన పాటలు పాడుతూ ఆడుతూ అందరికీ చేరువవుతూ తన గాత్రంలో సూత్రం ఉంది, సూపర్గా ఉందని పలువురు పలకరించే సమయంలో జానపదానికి జవాబుదారిగా పల్లెటూరు పాటలకి పర్ఫెక్ట్ పర్సన్గా గుర్తింపు తెచ్చుకునే నేటిమేటి ఆయనకు ఆయనే సాటి, ఆయనకు ఆయనే పోటీ ఉండరేమో ఆయనంత ఘనపాటి. ఆయనే మన అందరి పాలిట జానపద స్వప్నం, జనం మెచ్చే రత్నం, దూసుకుపోయే రథం, జానపదం. Pulsar బైక్ రమణ గారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ఎందుకంటే ఎక్కడో మారుమూల ప్రాంతం విజయనగరం జిల్లా మెరకముడిదాం మండలం కొర్లం గ్రామంలో నిరుపేద వ్యవసాయ కుటుంబంలో పుట్టి ఆర్థిక పరిస్థితుల రీత్యా చదువును మధ్యలో ఆపి కూలి పని చేసుకుంటూ ఖాళీ సమయంలో జాలీగా జానపదాలు రచిస్తూ రంగరిస్తూ సింగర్గా రేలారే రేలా అంటూ తన గోలని తన గోలిని అందుకుంటున్న సమయంలో అప్పుడే వచ్చిన అసలు సిసలైన పాట ఆంధ్రులు సరికొత్తగా ఆట ఆడించి ఉర్రూతలూగించే మన ఐకాన్ స్టార్ బన్నీ నటించిన పుష్పలోని ఊ అంటావా మావా ఊహు అంటావా పాటకి ప్యారడీ రాసి పాడి ప్రజలలో సరికొత్త నానుడిని వేడిని సృష్టించి ప్యారడీకి సరికొత్త జోడి మన రమణ గారి బాణి అని అందరూ ఊహించే స్థాయికి ఎదగడానికి పునాది పడి అనంత కాలంలోనే అందరూ ఊహించిన విధంగా Pulsar బైక్ అనే జానపద పాటతో తన పల్సని ప్రపంచాన్ని చాటాడంటే అదే ఆషామాషా కాదు.